హాయ్ అండి ఈరోజు మన వీడియోలో ఏ రోజు ఏ దేవుడిని పూజిస్తారో చూసేద్దాం సోమవారం శివయ్య ఓం నమ శివాయ మంగళవారం ఆంజనేయ స్వామి జై హనుమాన్ బుధవారం అయ్యప్ప స్వామి స్వామి శరణం శరణమయ్యప్ప గురువారం సాయిబాబా స్వామి ఓం సాయి రామ్ శుక్రవారం లక్ష్మీదేవి దుర్గమ్మవారు ఓం శ్రీ దుర్గా ఆయన మహా శనివారం వెంకటేశ్వరుల స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆదివారం సూర్యభగవానుడు ओम सूर्याय नमः